భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలో ప్రవహించే సట్లెజ్ నది ఆ రాష్ట్ర ప్రజల దాహం తీరుస్తుంది, రైతులకు సాగునీరు అందిస్తుంది. అయితే ఈ నది ఇప్పుడు భారతదేశం యొక్క రూపురేఖలు కూడా మార్చబోతుంది అంటే మీరు నమ్ముతారా? ఈ నది ఇసుకలో టాంటంకుల అనే అరుదైన లోహం ఉనికిని ఐఐటి రోపర్ పరిశోధకులు 2023లో గుర్తించారు. ఈ ఆవిష్కరణ భారత ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్ పరిశ్రమలకు అలాగే దేశ ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. సో ఈ వీడియోలో మీకోసం క్లియర్గా నేను టాంటలం అంటే ఏమిటి, అసలు సట్లెజ్ నది భారతదేశ రూపురేఖలు ఎలా మార్చబోతున్నది అన్న విషయాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Welcome to the channel Saradaagakasepu. అసలు టాంటలం అంటే ఏమిటి? టాంటలం TA atomic number 73 ఒక అరుదైన బూడిద రంగు గట్టి తుప్పు నిరోధక లోహం. ఇది 1802లో స్వీడిష్ రసాయన శాస్త్రవేత్త ఆండర్స్ గుస్టాఫ్ ఎకెన్బర్గ్ చేత గుర్తించబడింది. ఈ లోహం గ్రీకు పురాణంలోని టాంటలస్ అనే పాత్ర పేరు మీద నామకరణం చేయబడింది, ఎందుకంటే ఇది ఆమ్లాలలో కరగని లక్షణం కలిగి ఉంది. టాంటలం యొక్క ప్రధాన లక్షణాలు ఏంటి? ఇక్కడ మనం టాంటలం యొక్క ప్రధాన లక్షణాలు చూసుకుంటే తుప్పు నిరోధకత. గాలికి గురైనప్పుడు ఇది ఒక ఆక్సైడ్ పొరను ఏర్పరుస్తుంది. ఇది బలమైన ఆమ్లాలతో కూడా తొలగించడం చాలా కష్టం. అధిక ద్రవీభవన స్థానం కూడా కలిగి ఉంది. టంగ్స్టన్, రినియం తర్వాత ఇది మూడవ అత్యధిక ద్రవీభవన స్థానం కలిగిన లోహం. నీడతనం. స్వచ్ఛమైన టాంటలం సన్నని తీగలుగా లాగవచ్చు. ఇది ఎలక్ట్రానిక్ ఉపకరణాలతో ఉపయోగించబడుతుంది. టాంటలం ప్రధానంగా ఎలక్ట్రానిక్ సెమీకండక్టర్స్, ఏరోస్పేస్, వైద్య పరికరాలు మరియు రసాయన శాస్త్ర పరిశ్రమలలో ఉపయోగించబడుతుంది. ఇక ఇది మన ఇండియాలో ఎక్కడ గుర్తించబడింది? సట్లెజ్ నది ఇసుకలో గుర్తింపు పొందింది ఈ టాంటలం. ఐఐటి రోపర్లోని సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో assistant professor doctor Reshmi Sebastian నేతృత్వంలోని పరిశోధనా బృందం సట్లెజ్ నది ఇసుకలో టాంటలం ఉనికిని గుర్తించింది. ఈ ఆవిష్కరణ ఒక అనుకోని ఫలితం, ఎందుకంటే ఈ బృందం మొదట ఇసుక రాళ్ల యొక్క డైనమిక్ లక్షణాలను భూకంపాల సందర్భంలో అధ్యయనం చేస్తుంది. ఈ క్రమంలో 2021 జూలైలో నిర్వహించిన పరీక్షలలో పరిశోధకురాలు సాక్షి రోహిల్లా ఇసుక నమూనాలతో టాంటలం జాడలను కనుగొన్నారు. ఈ ఫలితాలు Soil Dynamics and Earthquake Engineering అనే అంతర్జాతీయ జర్నల్లో ప్రచురితమయ్యాయి. టాంటలం ఉనికి హిమాలయ ప్రాంతంలో భారతీయ యురేషియన్ టెక్టోనిక్ ప్లేట్ల కదలిక వల్ల కావచ్చని డాక్టర్ రీత్ కమల్ తివారీ సూచించారు. సట్లెజ్ నది యొక్క 80% క్యాచ్మెంట్ ప్రాంతం చైనాలోని టిబెట్లో ఉంది. కాబట్టి టాంటలం మూలం గురించి స్పష్టత కోసం మరింత అన్వేషణ జరుగుతుంది. ఇది భారత ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? సట్లెజ్ నదిలో టాంటలం ఆవిష్కరణ భారతదేశ ఆర్థిక వ్యవస్థకు బహుముఖ ప్రభావాలను కలిగి ఉంది. ఈ లోహం ఆర్థిక, వ్యూహాత్మక, పర్యావరణ ప్రాముఖ్యతను కలిగి ఉంది. దిగుమతులపై ఆధారపడడం తగ్గించడం. ప్రస్తుతం భారతదేశం తన టాంటలం అవసరాలను దాదాపు పూర్తిగా దిగుమతుల ద్వారా తీర్చుకుంటుంది.
ముఖ్యంగా United States, United Kingdom, Germany నుండి ఈ దిగుమతులు సరఫరా గొలుసు అంతర్జాతీయ అంతరాయాలను, ధరల హెచ్చుతగ్గుల్లో లోనవుతాయి. స్థానికంగా టాంటలం నిక్షేపాలు లభ్యమైతే ఈ ఆధారపడటం గణనీయంగా తగ్గుతుంది. ఇది దేశ ఆర్థిక స్థిరత్వాన్ని దోహదపడుతుంది. ఇక రెండవది, ఎలక్ట్రానిక్ సెమీకండక్టర్ పరిశ్రమలకు ఊతం టాంటలం. ఎలక్ట్రానిక్ ఉపకరణాలలో ముఖ్యంగా కెపాసిటర్లు, రెసిస్టర్లు, సెమీకండక్టర్లు విస్తృతంగా ఉపయోగించబడుతుంది. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, డిజిటల్ కెమెరాలు వంటి పోర్టబుల్ ఎలక్ట్రానిక్ ఉపకరణాలతో టాంటలం కెపాసిటర్లు విద్యుత్తును సమర్థవంతంగా నిల్వ చేస్తాయి. స్థానిక టాంటలం లభ్యత ఈ పరిశ్రమలో స్వావలంబనను పెంచి ఉత్పాదన ఖర్చులను తగ్గిస్తుంది. ఇక ఉద్యోగ సృష్టి. టాంటలం ప్రాసెసింగ్ సౌకర్యాలు స్థాపించడం వల్ల పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ ప్రాంతాలలో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఈ ప్రాంతం పరిశ్రమలు అభివృద్ధి సాంకేతికత నైపుణ్యాలను పెంపొందిస్తుంది. ఇది దీర్ఘకాలిక ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. ఇక్కడ ఉన్న వ్యూహాత్మక ప్రాముఖ్యత గురించి చెప్పుకుంటే ఇది ఒక ఖనిజంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది రక్షణ, ఏరోస్పేస్, వైద్య రంగాల్లో కీలక పాత్ర పోషిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఉదాహరణకు కార్బైడ్ గ్రాఫైట్ కలయిక అత్యంత కఠినమైన పదార్థాలలో ఒకటిగా ఉపయోగించబడుతుంది. ఇది హై స్పీడ్ మిషన్ టూల్స్లో ఉపయోగించబడుతుంది. స్థానిక టాంటలం లభ్యత భారతదేశం యొక్క భౌగోళిక రాజకీయ స్థితిని బలోపేతం చేస్తుంది. ఇక్కడ ఎదుర్కొనవలసిన సవాళ్లు మరియు పర్యావరణ పరిగణనలను చూసుకుంటే టాంటలం ఆర్థిక ప్రయోజనాలను అందించినప్పటికీ ఇది పర్యావరణ సవాళ్లను కూడా తెలుస్తుంది. సట్లెజ్ నది ఒక ప్రధాన జీవనాడి. దాని ఇసుకలో లోహం వెలికి తీయడం ద్వారా సమస్యలు ఉత్పన్నమవ్వచ్చు. నదీ పర్యావరణ వ్యవస్థను దెబ్బతీస్తాయి. జలచర జీవులపై ప్రభావం చూపవచ్చు. లోహం వెలికితీతకు ఉపయోగించబడే రసాయనాలు నీటి నాణ్యతను కూడా ప్రభావితం చేయవచ్చు. నదీ తీరంలో నివసించే సమాజాల జీవనోపాధి వల్ల ప్రభావితం కూడా కావచ్చు. ఇక భవిష్యత్ దిశ గురించి చూసుకుంటే ఐఐటి రోపర్ బృందం పంజాబ్ ప్రభుత్వానికి 125 ప్రదేశాల నుంచి సట్లెజ్ నది నమూనాలను సేకరించి టాంటలం, ఇతర అరుదైన ఖనిజాల ఉనికిని నిర్ధారించడానికి ప్రతిపాదించింది. ఈ అధ్యయనం టాంటలం నిక్షేపాల పరిణామం, ఆర్థిక సాధ్యతను నిర్ధారిస్తాయి. అదనంగా కేంద్ర ప్రభుత్వం 2024-2025 బడ్జెట్లో టాంటలం ఖనిజాలపై కస్టమ్స్ డ్యూటీని తొలగించింది. ఇది స్థానిక ఉత్పత్తిని ప్రోత్సహించే చర్యగా భావించబడుతుంది. ఇక్కడ సరఫరా గొలుసు గురించి చూసుకుంటే ప్రపంచ టాంటలం సరఫరా ప్రధానంగా Democratic Republic of Congo DRC, Rwanda, బ్రెజిల్లో కేంద్రీకృతమై ఉంది. ఇక్కడ సరఫరా గొలుసు అస్థిరత, ధరల హెచ్చుతగ్గులు సాధారణం. సట్లెజ్ నదిలో టాంటలం నిక్షేపాలు వాణిజ్యపరంగా లాభదాయకమైతే భారతదేశం ఈ మార్కెట్లో కీలక పాత్ర పోషించవచ్చు. దీనివల్ల సరఫరా కూడా చాలా స్థిరత్వం మెరుగుపడుతుంది. చూసారా కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us.